హాయ్ ఫ్రెండ్స్, మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. బండి మీద వేసుకుంటాం కదండి చిన్న చిన్న punugulu, అవి ఎలా వేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే దోసపిండి తీసుకున్నాను. లైట్గా పులిసింది అయితే బాగుంటుంది. నేనైతే కొంచెం కమ్మటి పిండే తీసుకున్నాను. అయితే ఇందులో సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు, తర్వాత పొంగితే బాగుంటాయి కాబట్టి లైట్గా సోడా ఉప్పు వేసుకుని బాగా అడుగు నుంచి పైదాకా మెత్తగా అలా కలిదిప్పుకోవాలండి. తర్వాత కొంచెం బియ్య పిండి, కొంచెం మైదా పిండి అయితే వేసాను. ఇవి కొంచెం మెత్తగా వస్తాయని చెప్పి బాగా ఇది బాగా పిండి ఆ అట్ల పిండిలో బాగా కలిదిప్పుకున్నాక దీంట్లో కొంచెం జీలకర్ర అయితే వేసాను డైజెషన్ కోసం అని చెప్పి. ఇవి బాగా మళ్ళీ జీలకర్రను కూడా బాగా మెత్తగా పిసుక్కున్నాక కావాలంటే ఆనియన్స్ అవి వేసుకోవచ్చు, కానీ బండి మీద టేస్ట్ లుక్ యాస్టీజ్ రావాలంటే ఆనియన్స్ అయితే వేయకూడదండి, అందుకని నేనైతే యాడ్ చేయలేదు. సో ఇవి ఒకటే సైజులో కొంచెం కొంచెంగా బాండీలో వేసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలి. నేను చట్నీ ప్రిపరేషన్ చేసేలోపు మా అమ్మాయి అయితే కొంచెం హెల్ప్ చేస్తూ కలిదిప్పుతుంది. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో ఈక్వల్ సైజులో వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ఇవే కొలతలతో ఇదే ఇంగ్రీడియంట్స్తో ట్రై చేయండి. మీరు కూడా బండి మీద వచ్చినట్టే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.